Bigg Boss Telugu 9 వచ్చేస్తోంది. నాగార్జున మరోసారి హోస్ట్గా, ఈసారి రణరంగమే అంటూ మరింత కొత్తగా రాబోతోంది. ఈసారి సెలబ్రిటీలతో పాటు సామాన్యులు కూడా హౌసులోకి వస్తుండటం విశేషం. మరి ఈ షో ఎప్పుడు, ఎక్కడ చూడాలో తెలుసుకోండి. Bigg Boss Telugu 9 ప్రీమియర్ కాబోతోంది. ఈ రియాలిటీ టీవీ షో 9వ సీజన్తో ప్రేక్షకుల ముందుకు వస్తోంది. ఈ షోకి నాగార్జున మళ్లీ హోస్ట్గా వస్తున్నారు. మొదటిసారిగా ఈ సీజన్లో ఫిల్మ్, టీవీ ఇండస్ట్రీ వాళ్లతో పాటు సామాన్య ప్రజలు కూడా హౌస్మేట్స్గా ఉంటారు. ఈ నెలలో షో ప్రీమియర్ ఎప్పుడు, ఎక్కడా, ఏ టైంకి చూడొచ్చో తెలుసుకోండి. Bigg Boss Telugu 9 ప్రీమియర్ ఈ వచ్చే ఆదివారం అంటే సెప్టెంబర్ 7 సాయంత్రం 7 గంటలకుంటుంది. దీనిని స్టార్ మాలో చూడవచ్చు. జియో హాట్స్టార్లో కూడా స్ట్రీమింగ్ అవుతుంది. మరో 4 రోజుల్లో అంటూ బుధవారం సెప్టెంబర్ 3 ఈ బిగ్ బాస్ కొత్త సీజన్ గురించి జియో హాట్స్టార్ తెలుగు ట్వీట్ చేసింది. 4 సన్సెట్స్ తర్వాత బిగ్ బాస్ హౌస్ బంధాల, నమ్మకద్రోహాల యుద్ధరంగమవుతుంది. స్నేహాలు చెదిరిపోతాయి. విధిని మరోసారి రాయాల్సి వస్తుంది. సెప్టెంబర్ 7 సాయంత్రం 7 గంటలకు స్టార్ మాలో మాత్రమే Bigg Boss season 9 grand launch miss అవ్వకండి అని జియో హాట్స్టార్ తెలుగు అధికారిక ఎక్స్ హ్యాండిల్ ట్వీట్ చేసింది. ఈ సందర్భంగా వాళ్ళొక ప్రోమో కూడా రిలీజ్ చేశారు. అందులో నాగార్జున ఈ షో ఎంత ప్రిడిక్టబుల్గా ఉండబోతోందో చెప్పారు. ఒక ప్రోమోలో ఈసారి బిగ్ బాస్ తెలుగులో కంటెస్టెంట్స్ను డబుల్ హౌస్ డబుల్ డోస్ అనే ట్యాగ్లైన్తో రెండు వేర్వేరు ఇళ్లలో ఉంచుతారు. సామాన్య ప్రజలు, సెలబ్రిటీలు విడివిడిగా ఉంటారు అని చెప్పారు. ఈ సంవత్సరం బిగ్ బాస్ తెలుగుకు ముందు మాజీ Bigg Boss contestants Bindu Madhavi, Navdeep, Abhijit ఒక ప్రీ షో అయిన అగ్ని పరీక్షకు జడ్జిలుగా వ్యవహరించారు. ఈ షోలో 45 మంది పార్టిసిపెంట్స్ పాల్గొన్నారు. వాళ్ల మెంటల్, ఫిజికల్ ఎబిలిటీస్ను వీళ్లు టెస్ట్ చేశారు. 15 మంది కంటెస్టెంట్స్ను కామనర్లుగా హౌస్లోకి పంపడానికి ఎంచుకున్నారు. కానీ సడన్గా మరింత మందిని ఎలిమినేట్ చేశారు. కొద్దిమంది మాత్రమే మిగిలారు. ఆ 15 మంది కామనర్ల లిస్టులో మనీష్, ప్రియా, అనుష, శ్రీజ, పవన్, ప్రసన్న, శ్రేయ, షాకీబ్, శ్వేత, నాగా, కల్కి, పవన్ కళ్యాణ్, హరీష్, దివ్య, డాలియా ఉన్నారు. ఇప్పుడు దివ్య, ప్రసన్న, పవన్, శ్రేయ, అనుష, శ్వేత టాప్ 6లోకి వెళ్లారు. బిగ్ బాస్ తెలుగు మొదటి సీజన్ 2017లో జూనియర్ ఎన్టీఆర్ హోస్ట్గా లాంచ్ అయింది. 2018లో రెండవ సీజన్కి నాని హోస్ట్గా వచ్చారు. నాగార్జున 2019లో మూడవ సీజన్ నుంచి షోకి హోస్ట్గా ఉన్నారు.